Hi friends, welcome to my mom's channel Swetha's recipes and vlogs. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా మమ్మీ paya soup ఎలా చేసుకోవాలో చూపిస్తుంది. ఈ paya soup మాత్రం సూపర్ అయింది.
Thank you శ్లోక. ఇంకా ఆలస్యం చేయకుండా paya soup ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ వింటర్లో స్పెషల్గా చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా కోల్డ్ కానీ కఫ్ కానీ ఉన్నప్పుడు ఈ కర్రీ చేసుకొని ఒక 1 బౌల్ సూప్ తాగితే చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో 4 లవంగాలు, 3 ఇలైచీ, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ షాజీరా, పావు టీ స్పూన్ జీరా, 1 కప్పు చాపుడ్ ఆనియన్స్, 2 పెద్ద ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చిని ఇలా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon ginger garlic paste వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 జతల కాళ్ళు అంటే 4 మేక కాళ్ళు ఉన్నాయి. ఆల్రెడీ కాల్చినవి, అందుకని నార్మల్గా సాల్ట్ వాటర్లో కడిగేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఈ కాళ్ళని అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని ఆయిల్లోని ఒక 3 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా 3 మినిట్స్ ఆయిల్లో ఉడికాక అప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనకు ఎంత పల్చగా ఏ కన్సిస్టెన్సీలో అయితే రావాలనుకుంటున్నామో అన్ని వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 లీటర్ వరకు వాటర్ వేసాను. ఎందుకంటే బాయిల్ అయిన తర్వాత, విజిల్స్ అయిన తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఈ కాళ్ళు ఉడకడానికి నాకైతే దాదాపు 15 విజిల్స్ పట్టాయి. అందుకని వాటర్ కన్సిస్టెన్సీ ముందుగానే కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
మూత పెట్టేసుకుని విజిల్ ఒక 10 విజిల్స్ వచ్చాక మళ్ళీ అప్పుడు ఓపెన్ చేశాను. ఇంకా కాళ్ళు అనేవి సరిగ్గా ఉడకలేదు, అందుకని మళ్ళీ ఒక 2 విజిల్స్ వరకు పెట్టాను. మనకు బోన్ నుంచి పీస్ అనేది విడిపోతుంది అంటే అప్పుడు ఉడికిందని అర్థం. ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత ఉడికిపోయింది. అప్పుడు అందులో 1 tablespoon chilli powder, 1 tablespoon ఎండు కొబ్బరి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా. అన్ని మసాలాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగానే మసాలా వేసి ఉడికిస్తే తొందరగా ఉడకదు, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఇలా మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒక 3 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఆఫ్టర్ 3 విజిల్స్ తర్వాత చూస్తే ఇలా అవుతుంది. ఇప్పుడు మన పాయ అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. అప్పుడు అందులో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సూప్ తాగితే చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గా మన paya soup రెడీ. చూడండి ఇక్కడ ఎంత బాగా స్మూత్గా ఉడికిపోయిందో. Thank you for watching Swetha's recipes and vlogs. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలోకి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి.